Athamma Vindhuki స్వాగతం.
ఈ బంకమట్టిలో ఎర్రలు ఉండవా అత్త?
చేస్తే సరే. ఎర్రలు ఉంటాయి. ఈ
ఎర్రలు కూడా వేసి చేస్తావా ఏందా?
ఎర్రలు ఏంది, ఎర్రలు గేలం వేస్తా. గేలానికి గుర్తుగానే వేస్తే జిలేబులు పడతాయి.
కొరమేండ్లు పడతావు.
జిలేబులు కొరమేన్లు అవి పడతాయి. అప్పుడు ఒక వంట చేసి పెడతా. అన్నీ నేను చేసి పెట్టాలా? నువ్వు చేస్తుంటా కదా, కొద్దిగా సహాయం అన్నా చేస్తే కదా.
తీసావా అత్త?
చేతికి బురద కాకూడదు మళ్ళా. ఎర్రల్ని వానపాములు కూడా అంటారు. అది మనం ఎర్రలు అంటాంలే.
మనం ఎర్రలే కదా అనేదే. ఆహా, పట్టుకుంటా నువ్వు తీసింది.
నేను తీసింది పట్టుకుంటావు కానీ తీవు. వా, మళ్ళీ మాటలు చెప్తారమ్మా మీరు. మాటలే, పని ఏముండదు.
అయితే పట్టుకోవాలి అత్త.
అంతా నేను చేసి పెట్టాల.
అత్తమ్మ పట్టుకో ఉన్నాం కదా,
ఉండవులే, పట్టుకొని పట్టుకో ఉన్నాను, పట్టుకొని
ఇంకా కావాలత్త?
కావాలా? ఇగో ఎర్రలు చూడు ఎన్ని ఉన్నాయో.
ఎర్రలన్నీ టీ
ఎందుకమ్మా ఎర్రలతో ఏమన్నా పని ఉందా?
ఎర్రలు చెట్లకేస్తే బలమట కదా.
చాలే, నాకు కష్టం అయిపోయా.
అడుగు
కనీసం చేయి పట్టుకునే వాళ్ళన్నా ఉండారా? లేవదీసే వాళ్ళన్నా కాదు, బట్ చేయి అన్నా ఇస్తే సరే.
రా ఇస్తారా? లే వంకమట్ల ఎర్రలు ఉన్నాయి అత్తమ్మ, అందుకని
ఏం జోరుకుంటావు, ఎత్తుకుంటావా ఏందా?
ఎత్తుకోలేలా చెయ్యేస్తావని కదా. తీ చెయ్యి,
పట్టుకో తల్లే, మాటలు చెప్పకూడదు.
కాళ్ళ పడితే ఏమవుతుంది? చల్లగా ఉంటది ఎండకి.
కాళ్ళ పడితే కాళ్ళ మునుగుతుల్లా? కాళ్ళ నీళ్ళు ఎంత బాగుంటాయి.
ఆ చేతిలో పెట్టు కొంత ఒకరంతా.
ఏమంతా పట్టుకోలేవా? ఒక రొంత ఇది కూడా బరువేనా?
ఒకరే కాదు ఈ పట్టుకుంటా నిన్నే ఎత్తుకోబా నడక.
ఒక రొంత నన్ను ఎత్తుకోవాలంటే నువ్వు ఎత్తుకుంటావా అంటే ఆహా చేయి పట్టుకుంటాలే అంటున్నావు. అయితే
రా, ఎక్కువ సంఖ్యలో ఎక్కుతావా ఎక్కడ ఎక్కుతావా?
రైతరా ఎక్కుతారా, ఈపుని ఎక్కుతారా?
దైతే ఎక్కువ. అల్లం తెల్లగడ్డ పేస్టు న్యాచురల్గా నూరుకుంటేనే టేస్టీగా ఉంటుంది, మిక్సీలో వేయడం కన్నా. కానీ నూరిన తర్వాత అప్పుడు అల్లం వేసుకుంటే బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకొని వేసుకుంటేనే ఏదైనా రుచిగా ఉంటుంది అని మా అత్తమ్మ చెప్పిందిలే.
నూరుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, ఉప్పు, కారం, పెరుగు, నిమ్మకాయ పిండుకుంటే ఒకటి బాగుంటుంది. కొంత నూనె పోసుకొని కలిపేసుకుందాం. కోడికి మసాలా బాగా పడుతుంది.
ఈ మసాలా అంతా ఆ ఘాటు పెట్టిన కోడికి పోయాలి ఇప్పుడా?
ఘాట్లు పెట్టుకొని కోడికి పూసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఈ మసాలా ఉప్పు కారం అంతా బాగా కోడికి పట్టేస్తుంది. మళ్ళీ చేసుకొని అది మూసుకుంటా.
మిల్క్ ఎట్టయినా తీసేస్తుంది, నాకు తెలుసు.
ఇంక అయిపోయింది, ఇంక తీసేస్తాం.
మన బంకమట్టి చికెన్ రెడీ అయిపోయింది. బాగా ఉడికిపోయింది, మసాలాలన్నీ బాగా పట్టి బాగా అసలు సూపర్గా కాలిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ పిండుకొని ఎర్రగడ్డలు నంచుకొని తింటే ఉంటుంది. నిమ్మకాయ పిండి చూసి తిని అప్పుడు చెప్తున్నాము. ఫస్ట్ పిండనండి. లోపల కూడా బాగా మసాలాలన్నీ బాగా ఉడికిపోయింది. 3 గంటల సేపు బాగా పెట్టేసరికి బాగా పట్టిపోయింది. అబ్బా లాక్కండి,
భలే ఉంది. మేము ఎప్పుడు తిల్లా బంకమట్టి చికెన్.
సూపర్గా ఉంది.
ఎర్రగడ్డ నంచుకోండి. బంకమట్టి చికెన్ అత్తమ్మా అంటే
అబ్బా
అదే మాకు తెలియదు కదా, ఇప్పుడే తిన్నాం.
అత్తమ్మ, మనం ఇంకెక్కడికైనా వెళ్తాం కదా టూర్లు, ఇప్పుడు కూడా రెడీ చేసుకోవాలి అత్తమ్మ. భలే ఉందా? ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భలే ఉడికిపోయింది అత్తమ్మ, మసాలాలన్నీ
ఊడిపోతుంది. మసాలా పూసుకుంది, బాగుంది.
అత్తమ్మ, మనం ఎక్కడికన్నా బయటికి వెళ్తాం కదా, అప్పుడు కొంచెం చేస్తాం ఎటైనా. మనం అన్ని.